లైన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో శుక్రవారం స్వర్గీయ గారాజు రంగాచారి స్మారకార్థం ఆయన శిష్యుడు అనుగం కృష్ణమూర్తి కని లక్ష్మీనగర్ లేబర్ అడ్డా వద్ద రెండు వందల మంది నిరుపేద కూలీలకు అల్పాహారం, పండ్లు అందించారు. ఈ మేరకు ఎన్టీపీసీ సాయి సేవా సమితిలోని పాఠశాల విద్యార్థులకు, వృద్ధులకు అన్నదానంతో పాటు పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనుగం కృష్ణమూర్తి హాజరై తన గురువు జ్ఞాపకార్థం ఇలాంటి సేవ చేసే భాగ్యం స్ఫూర్తి క్లబ్ ద్వారా కలిగినందుకు సంతోషం వ్యక్తం చేశారు. స్ఫూర్తి క్లబ్ చేసే సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మునుముందు తాను కూడా పాలు పంచుకుంటానని తెలిపారు.
ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ త్రీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మీల్స్ ఆన్ బాక్స్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి వారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు గారోజు రంగాచారి గారి స్మారకార్థం ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్ వ్యవస్థాపకులు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వారి యొక్క స్మారకార్థం గోదావరిఖనిలో ఉన్నటువంటి ప్రముఖ ట్యాక్స్ కన్సల్టెంట్ అనుగం కృష్ణమూర్తి గారు వారి గురువు గారి స్మారకార్థం ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలని, ప్రజలకి ఏ ఏ కార్యక్రమం అయినా కూడా ఈ అల్పాహార వితరణలో వారు పాల్పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గోదావరిఖని స్ఫూర్తి అధ్యక్ష కార్యదర్శులకు మరియు.
ఈ కార్యక్రమంలో స్ఫూర్తి క్లబ్ అధ్యక్షులు నార్ల ప్రసాద్, సెక్రటరీ మామిడిపల్లి శ్రీధర్, కోశాధికారి కోదాటి ప్రవీణ్, జెడ్సీ గుంత వినోద్, మల్లికార్జున్, తాటిపల్లి రాజ్ కుమార్, శంకర్ గౌడ్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడొక చిన్న విరామం.
లైఫ్ లైన్ హాస్పిటల్ లక్కం భిక్షపతి నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత నాలుగు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం doctor Naresh M B B S D N B general medicine general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాముకాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha M B B S D C H children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు I C U, N I C U, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, E C G, అధునాతన ల్యాబ్ ఫార్మసీ సౌకర్యం కలదు. ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number nine triple zero nine triple six five three eight double zero eight three seven six three double five.